నమస్కారం, SN Telugu News టీవీకి స్వాగతం. నా పేరు హిమాన్షి. ఇక వార్తల్లోకి
జిల్లాలో జరిగే ప్రతి సి-సెక్షన్ ప్రసవానికి సంబంధించి ఆడిట్ ఫాం నమోదు చేయాలని, సి-సెక్షన్ ఆపరేషన్ నియంత్రణకు కట్టుదిట్టంగా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష తెలిపారు. శుక్రవారం జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష సమీకృత జిల్లా కలెక్టరేట్లో సి-సెక్షన్ ప్రసవాల నియంత్రణపై ప్రైవేట్ ఆసుపత్రుల గైనకాలజిస్ట్ డాక్టర్లతో సమీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ, మన పెద్దపల్లి జిల్లాలో ప్రైవేట్ ఆసుపత్రులలో తొంభై శాతం సి-సెక్షన్ ప్రసవాలు జరుగుతున్నాయని, వీటిని అరవై శాతానికి తగ్గించేందుకు చర్యలు తీసుకోవాలని కలెక్టర్ ఆదేశించారు. జిల్లాలోని కొన్ని ప్రైవేట్ ఆసుపత్రులలో డెబ్బై శాతం కంటే తక్కువ సి-సెక్షన్ ప్రసవాలు జరుగుతుండగా, మరికొన్ని ఆసుపత్రులలో వంద శాతం అవుతున్నాయని, సి-సెక్షన్ ఆపరేషన్ రేట్లు తగ్గించాలని కలెక్టర్ తెలిపారు. ప్రతి సి-సెక్షన్ ఆపరేషన్ సంబంధించి కేసు వివరాలను ఆడిట్ ఫామ్ నింపాలని అన్నారు. అధికంగా సి-సెక్షన్ ఆపరేషన్ నిర్వహిస్తున్న ప్రైవేట్ ఆసుపత్రులను రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి బృందాలు ఆకస్మికంగా తనిఖీ చేసి సి-సెక్షన్ ఆపరేషన్ ఆడిట్ చేస్తాయని అన్నారు. సి-సెక్షన్ ద్వారా ప్రసవాలు చేసే సమయంలో తగిన ప్రోటోకాల్ పాటించాలని, ప్రోటోకాల్ ప్రకారం ఫోటోగ్రఫీ, ఇతర స్టెప్స్ను రికార్డ్ చేయాలని కలెక్టర్ ఆదేశించారు. జిల్లాలో అనవసరపు సి-సెక్షన్ ఆపరేషన్ జరగడానికి ఎట్టి పరిస్థితుల్లో వీల్లేదని కలెక్టర్ స్పష్టం చేశారు. గర్భిణీ మహిళలను సాధారణ ప్రసవాల దిశగా ప్రోత్సహించాలని, సాధారణ ప్రసవం జరిగేందుకు పాటించాల్సిన పద్ధతులపై వారికి అవగాహన కల్పించాలని అన్నారు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం SN Telugu News TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.